Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే రాజ్ అపర్ణ కోసం కనకం ఇంటికైతే వస్తాడు కదా, ఇంతలోనే కావ్య ఎదురవుతుంది బయట రాజ్కి. అప్పుడే రాజ్ కావ్య దగ్గరకు వచ్చి, నాకు తెలిసే ఇదంతా నీ ప్లానే అన్న విషయం నాకు బాగా తెలుసు. నిన్నటి పోటీలో ఎలాగో గెలవలేకపోయావు కాబట్టి మళ్ళీ ఇంకో కొత్త నాటకం మొదలుపెట్టావు. ఇదంతా నువ్వెందుకు చేస్తున్నావో నాకు బాగా తెలుసు. నేను దిగొచ్చి మీ ఇంటికొచ్చి నిన్ను తీసుకుని వెళ్ళాలనే కదా మా అమ్మని అడ్డం పెట్టుకుని ఇదంతా చేస్తున్నావు అని అడిగితే అప్పుడే కావ్య, అయ్యిందా, ఇంకా ఏమైనా మిగిలుందా? మీకు ప్రతిసారి ప్రతి విషయంలోనూ నన్ను అనుమానించడం తప్ప ఇంకేం వేరే పని ఉండదా? నేను ఇప్పుడే చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, జరిగిన దాంట్లో అత్తయ్య గారి ఇలా మా ఇంటికి రావడం వెనక నాకు ఎలాంటి సంబంధం లేదు. నాకే కాదు, మా ఇంట్లో ఎవరికీ ఎలాంటి సంబంధం లేదు. అత్తయ్య గారు తనంతట తనే మా ఇంటికి వచ్చారు. సడన్ సడన్గా తను రావడం చూసి మేమే కంగారు పడ్డాం. ఇది మీరు నమ్మినా నమ్మకపోయినా నిజం. తనంతట తనే వచ్చారు కాబట్టి ఇప్పుడు తను వస్తానంటే మీరు తీసుకెళ్ళొచ్చు అని చెప్తుంది కావ్య. అప్పుడే రాజ్, మా అమ్మపై నీ పెత్తనం ఏంటే, చూడు మా అమ్మని నేను ఎలా తీసుకుని వెళ్తాను అని చెప్పి ఇంటి లోపలికి అపర్ణ దగ్గరకు వస్తాడు రాజ్. అప్పుడే అపర్ణని చూసి, ఏంటి మమ్మీ ఇదంతా, అసలు చిన్నపిల్లలా ఇలా అలిగి ఇంట్లో నుంచి వచ్చేయడం ఏంటి? ఏదైనా ఉంటే మాట్లాడి పరిష్కరించుకోవాలి కానీ ఇలా వచ్చేస్తావా? అది కూడా నేను ఎప్పటికీ అడుగు పెట్టకూడదనుకున్నా ఈ ఇంటికి వచ్చావు. పద మమ్మీ మన ఇంటికి వెళ్ళిపోదాం అని అపర్ణని పిలిస్తే అప్పుడే అపర్ణ, నువ్వు పిలవగానే వచ్చేసేదాన్నైతే నేను ఇంట్లో నుండి బయటికి రావడం దేనికి? నేను కోరుకున్నది జరిగితే తప్ప మళ్ళీ నేను తిరిగి ఇంటికి రావాలని అనుకోవట్లేదు అని అపర్ణ అంటే అప్పుడే రాజ్, నాకు తెలుసు మమ్మీ, నువ్వేం అడుగుతావో నాకు తెలుసు, కానీ నేను చెయ్యలేనిది, నాకు సాధ్యం కానిదే నువ్వు అడుగుతావన్న సంగతి నాకు తెలుసు. ఆ కళావతిని ఇంటికి తీసుకొస్తేనే నువ్వు వస్తానని చెప్తావు అంతే కదా, అదే కదా నీ డిమాండ్ అని అడిగితే, మరి తెలిసినప్పుడు నన్నెందుకురా రమ్మని పిలుస్తున్నావు? నేను ఇంటికి రావాలి అంటే కావ్యని ఇంటికి తీసుకొని పద, అప్పుడే నేను వస్తాను అని చెప్తుంది. అప్పుడే రాజ్, అది ఈ జన్మలో జరగదు. నేను కళావతిని మళ్ళీ ఇంటికి తీసుకువెళ్ళడం, నా భార్యగా అంగీకరించడం అనేది ఎప్పటికీ జరగదు అని రాజ్ అంటే, అయితే సరే భార్యతో పాటు తల్లిని కూడా మర్చిపో. నువ్వు కావ్యని ఇంటికి తీసుకురావడం కుదరకపోతే నేను కూడా మళ్ళీ దుగ్గిరాల ఇంట్లో అడుగు పెట్టడం కుదరదు అని చెప్తుంది. దాంతో షాక్ అవుతాడు రాజ్. అప్పుడే, ఏంటి మమ్మీ నువ్వు ఇలా తయారయ్యో, కొడుకు కన్నా నీకు కోడలే ఎక్కువైపోయిందా? అసలు కొడుకు మాటతో గాని తన బాధతో గాని నీకు ఎలాంటి సంబంధం లేకుండా పోయిందా? ఎందుకని నువ్వు ఇలా బిహేవ్ చేస్తున్నావు? అసలు తల్లి అంటే ఏంటి? పిల్లల్ని అర్థం చేసుకోవడమే కదా. పదే పదే నాకు ఇష్టం లేని పని చేయమంటావెందుకు?
ఇదంతా కాదు మమ్మీ, నాతో పాటు రా, మన ఇంటికి వెళ్ళిపోదాం అని అంటే, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా అని అంటుంది అపర్ణ. అప్పుడే రాజ్, అయితే ఇదే నీ ఆఖరి మాట అని అంటే, అవును ఇదే నా నిర్ణయం, ఇక నా నిర్ణయం ఎప్పటికీ మారదు అని అంటుంది అపర్ణ. ఇక రాజ్ అయితే, సరే అమ్మా, నీకు నచ్చిన నిర్ణయం నువ్వు తీసుకున్నావు కదా, అది నీ హక్కు. అలాగే నాకు నచ్చిన నిర్ణయం నేను తీసుకోవడానికి నాకు హక్కు ఉంటుంది. నువ్వెలా నీ మాట నేను వినలేదని నాపై అలిగి నువ్వు ఇంట్లో నుండి వచ్చేసావో ఇప్పుడు అదే పని నేను కూడా చేయబోతున్నాను. నా తల్లే నా మాట వినలేనప్పుడు, నా ఆలోచనలకి తను గౌరవం ఇవ్వలేనప్పుడు ఇక ఎవరు ఎలా అయిపోతే ఏమైపోతే నాకెందుకు, నేను కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతాను. నువ్వెప్పుడైతే తిరిగి ఇంటికి వస్తావో అప్పుడే నేను వస్తాను, ఇది నీకు ఓకేనా అని అంటాడు రాజ్. దాంతో అందరూ కూడా షాక్ అవుతారు. అపర్ణదేవికి పెద్ద షాకే తగులుతుంది. ఇదేంటి వీడు ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు, నేను బయటికి వస్తేనైనా రాజ్ కావ్యని క్షమించి ఇంటికి తీసుకువెళ్తాడు అనుకుంటే వీడే ఇంట్లో నుండి వెళ్ళిపోతే మొదటికే మోసం వస్తుందిగా, ఇక ఇద్దరూ శాశ్వతంగానే దూరంగా ఉంటారు కదా, ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది అపర్ణ. అప్పుడే రాజ్, నేను సాయంత్రం ఐదింటి వరకు ఇంట్లోనే ఉంటాను, బాగా ఆలోచించుకొని ఒక నిర్ణయం తీసుకో, కొడుకు కావాలో కోడలు కావాలో తేల్చుకో. కొడుకే కావాలి అనుకుంటే ఐదింటిలోగా ఇంటికి రా, లేదంటే ఐదింటి తర్వాత నువ్వు ఇంటికి వచ్చినా నేనైతే ఇంట్లో ఉండను, ఆ తర్వాత నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. అప్పుడే అపర్ణ, ఏంటి కనకం ఇలా జరిగింది, నేను వీళ్ళిద్దరినీ ఒక్కటి చేద్దామని ఇంట్లో నుండి బయటకు వస్తే రాజ్ వెళ్ళిపోతానంటున్నాడు, ఇప్పుడు ఎలా అని అంటే, అప్పుడే కనకం, వదిన గారు ఇప్పుడు గనక అల్లుడు గారు బయటికి వెళ్ళిపోతే మొదటికే మోసం వస్తుంది, మీకు చెప్పంతటి దాన్ని కాదు కానీ ప్రస్తుతానికి మీరు ఇంటికి వెళ్ళడమే మంచిదేమో, అందరూ ఓ చోట ఉంటే ఏదో రోజు అల్లుడు గారు కావ్యని క్షమించి తీసుకువెళ్ళే అవకాశం ఉంది కదా అని అంటే, నువ్వు చెప్పింది కూడా నిజమే, వీడు ఈ విషయంలో చాలా మొండిగా ఉన్నాడు, వాడిని మార్చడానికి టైం పడుతుంది అని చెప్పి ఇక అపర్ణ లగేజ్ తీసుకొని దుగ్గిరాల ఇంటికైతే వెళ్ళిపోతుంది. Thanks for watching.